అబ్బా. అబ్బా. ఇంట్లో పనంతా నేనే చేయాలి ఇప్పుడు. ఓ అబ్బో, ఏంటి ఇంత చల్లగా ఉన్నాయి నీళ్ళు? ఓ అమ్మో. అమ్మో, ఏంటి ఎలా ఉంది ఇల్లు? ఇల్లు మొత్తం ఊడ్చేలేక రేపు పొద్దున అయిపోద్దేమో. సరేలే, ఈరోజు ఒక్కరోజే కదా, ఊడుద్దాం.
రండి, అంట్లు కడగండి.
ఆ? ఏందమ్మా ఇన్నంట్లు వేసావు? రోజు ఇన్నంట్లు కడుగుతావు లేదా నా కోసమని ఇన్నంట్లు వేసావా?
రోజు వాటికన్నా ఎక్కువే కడుగుతానండి.
అవునా? సరేలే. అన్ని అంట్లు కడిగేసాను, ఒక పని అయిపోయింది.
అవి కూడా ఉతకండి.
ఈ కూడా ఉతకాలా? ఇంట్లో ఉన్నాయి మొత్తం తీసుకురా. అబ్బా, నడుము ఇరిగిపోయిందిరా నాయనో. బట్టలన్నీ నా చేత ఉతికిచ్చింది. అబ్బా.
ఏంటండి కూర్చున్నారు? వెళ్ళి వంట చేయండి.
వంట కూడా నేనే చేయాలా? సరే పద. ఓరి నాయన, ఎంత మంట పడుతున్నాయి ఉల్లిపాయలు. వామ్మో. ఇంట్లో పని అంతా అయిపోయింది.
ఏంటండి కూర్చున్నారు? సాయంత్రం అయింది, వెళ్ళి బయట ఊడవండి.
Bye bye.
అమ్మా, ఇక నా వల్ల కాదమ్మా, నేను ఒక్క పని కూడా చేయలేను.
అదేంటండి, నిన్న భయం తెలియని బ్లడ్ నాదని ఏదో ఛాలెంజ్ చేశారు.
అన్నానమ్మా, అనే ఉంటాను. బుద్ధి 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 గడ్డి తిన్నానమ్మా, ఇంకెప్పుడు అన్ను.
ఇప్పుడు అర్థమైందండి మేము ఇంట్లో ఎంత పని చేస్తున్నాము. మేము రోజు చేసే పనితో పోల్చుకుంటే మీరు ఈరోజు చేసింది 1%. ఇది చాలదన్నట్టు బయటకు వెళ్ళి కూరగాయలు, సరుకులు అన్నీ తీసుకురావాలి. మధ్యలో బంధువులు వస్తూ ఉంటారు, వాళ్ళందరినీ మేమే చూసుకోవాలి. మీరేమో కూర్చొని ఆటలు వేస్తూ ఉంటారు. ఇంట్లో మేము ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటే మీరు ఆఫీస్కి వెళ్ళలేరు, పాప స్కూల్కి వెళ్ళలేదు. మీకు వారానికి 2 డేస్ హాలిడేస్, మాకు ఒక్కరోజు కూడా సెలవు ఉండదు.
అవునండి, భార్యాభర్తల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఏమి ఉండదు, అందరూ సమానమే. మీరు కూడా మీ భార్యను చులకనగా చూడకండి. ఎవరి కష్టం వాళ్ళకుంటుంది, వాళ్ళని గౌరవించండి.